బాసాన్ని తోమేసానండి, బాసాన్ని ఇక్కడ పెట్టేసుకుందాం. సామాన్లు అయినాయి, టిఫిన్లు అయినాయి, మళ్ళీ బాటిల్స్ అన్ని కడిగాను. ఎందుకంటే నేను చట్నీలు పెట్టి పెడతాను కదా, అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇది మూతలు అందులో ఉన్నాయి, టబ్బులో ఉన్నాయి. ఇదంతా వాటర్ అయింది అనమాట. కడిగి పెట్టాను కదా, ఇట్లా పెట్టేసాను ఇట్లా బోరేసి. కొద్దిగా ఇక్కడ పెడుతున్నాం, కొద్దిగా కొద్దిగా తుడిచేసుకుందాం మనం ఇక్కడ. కొంచెం వాటర్ కదా అంతా మనకు సీసా కడిగాను కదా, వాటర్. కరివేపాకు ఉండే డబ్బాలో ఉండే, కొంచెం నల్లగైంది అనమాట. మళ్ళీ కడిగాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసాను నన్ను. దాంట్లో మనం కవర్ చేయలేదనమాట, నల్లగా అయింది కొంచెం, మళ్ళీ కడిగాను. ఇదంతా జర వాటర్ వేస్తే అంతా మనకు ఎండిపోయినట్టు కూడా అవుతుంది. ఎంత వాటర్ వచ్చింది. ఈరోజు కుండలో వండలేదు, నేను బాగుండ వండినాను. కుండ అంతా కడిగి పెట్టాలి. ఇందులో వేసుకుందాము, కొద్దిగా వాటర్ వేద్దాము. ఇలా కుండలో వండలేదు, రోజు కుండలోనే వండుతున్నాను. ఈరోజు స్టీల్ దాంట్లో వండాను. టిఫిన్ చేసినట్టు కరివేపాకు పుదీనా ఇక్కడ పెట్టేసాను. స్టవ్ బంద్ చేసుకున్నాను నేను. అన్నం అయింది, ఎక్కువ అయింది అనమాట. మూత పెట్టే రాదు, మూత పెడితే మనకు కొంచెం అన్నం ఎక్కువ అయింది. స్టీల్ దాంట్లో వండేస్తాను అనమాట. కొంచెం హెల్త్కు కుండలో ఉన్నా మనకి స్టీల్ చేయబోదు కదా. ఈరోజు నేను తెల్ల గిన్నె పెట్టాను, అది ఎక్కువ వాడను అనమాట ఈ తెల్ల గిన్నెను, ఎందుకంటే ప్లేట్ పెట్టరాదు అనమాట. అందుకే ఇట్లా బోల్ చేస్తాను అనమాట. అన్నం తక్కువ అయితే మళ్ళీ మాకు తక్కువ అవుతుందని ఎక్కువ అవుతుందని అన్నము కొంచెం బియ్యం ఎక్కువ పోసాను అనమాట, మా అందరికి అవుతుందని. అందుకే కొంచెం ఎక్కువ వచ్చిందని ఇట్లా బోల్ చేస్తే మనకు కొంచెం, ఇది కూడా టిప్ అనుకో, మనకు ఎక్కువ వస్తే ఇట్లా పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది స్టవ్ బంద్ చేసుకుందాము. పెసరపప్పు ఉడకబెట్టాను అనమాట నేను. ఈజీగా అవుతుంది కదా. ఇంట్లో కొంచెం కూరగాయలు లేవు, క్యాబేజీ ఉన్నట్టుంది ఇంట్లో, క్యారెట్ ఉన్నది, ఆలు ఉంది. కొంచెం ఏదైనా పప్పు, పప్పుతో ఎన్ని కూరగాయలు ఉన్నా మనకు కొంచెం పప్పు ఉండాలనిపిస్తుంది కదా, పప్పు చారు సపడ పప్పు ఏదైనా ఉండాలనిపిస్తుంది. నేను ఇందులో పాలకూర వేస్తాను. మన తొట్టిలో కొంచెం ఉంది పాలకూర, అది కట్ చేసుకుంటాను. పప్పు అయితే ఆల్మోస్ట్ అంతా ఉడికింది మెత్తగా, ఏం చేయాలో అర్థం కాలేదు నాకు, అందుకే అలాగే పెట్టాను. ఇప్పుడే బంద్ చేశాను అనమాట. ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు. సపడ పప్పు చేద్దామా, సాంబార్ కూడా చేసుకోవచ్చు పెసరపప్పుతోని, బాగుంటుంది. మనకి హెల్త్ కూడా మనకి చల్లదనం అనమాట. నేను కొంచెం పాలకూర మా చెట్టు కొంచెం అవుతుంది, పాలకూర వేసుకుందాం, కొంచెమైనా వేసుకుందాం అని అనిపించింది. మనం చెట్టు చెట్టు కాడికి వెళ్దాం.
తొట్టి ఒకటే చూపెట్టు. ఇది తొట్టి పాలకూర అనమాట. అప్పుడు పాలకూర చెట్లు పెట్టాను కదా, కొన్ని ఇత్తులన్నీ పోయినాయి అనమాట. ఇది ఒకటే చెట్టు లేసింది. దీన్ని జాగ్రత్త వాడుకుంటున్నాను. ఇక మళ్ళీ తెప్పించుకోవాలి ఇత్తులు. ఇక్కడ పెట్టేసుకుందాం మనం, అక్కడ దగ్గర అంతా మనం కట్ చేసుకుందాం. ఇవి మనం ఇందులో కట్ చేసుకుందాం. చిన్న చెట్టే ఇది, మరి పెద్దగా ఏం లేదు, కొన్ని ఏదో ఉండే జాగ్రత్తగా పెట్టాను. వేరే తొట్టిలో కూడా నేను అప్పుడు పాలకూర చూపించాను, వీడియో తీసాను, కానీ పాలకూర అన్ని అన్నిట్లలో మంచిగా రాలేదు. అందులో చెట్టు అందులో చెట్టు ఉండే, అన్ని చెట్లలో తీసుకొచ్చి ఇందులో పెట్టేశాను అనమాట. ఇది ఇది కట్ చేసుకుందాం మనము. మనం కొంచెమైనా చాలు కదా, ఇప్పుడు చిన్న చిన్నవి కూడా మనకు మనసు ఇంకా ఇంకెక్కువ వస్తుంది ఆకు. ఇదంతా కట్ చేసుకుందాం మనం. కొంచెమైనా చాలు మనకు, మన ఇంటి గుర్తుకు వస్తే చాలు. ఎందుకంటే మనము ఈ కొమ్మలు కూడా మనం ఇవి కూడా వాడుకుంటాం కాబట్టి మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. మనకు ఆకే అయితేనేమో కొంచెం అవుతుంది అనమాట. మనం మొత్తం ఇది క్లీన్ చేసేసుకుందాం, నీట్గా చేసుకుందాము. చిన్న ఏరే ఉంచుదాము. ఈ లోపల ఉన్నది కూడా ఇవి కూడా తీసేసుకుందాము. అప్పుడు మనకు కూడా ఇంకా నీట్గా అయినట్టు అవుతుంది, మళ్ళీ మంచిగా మొలుస్తుంది అనమాట. ఇదంతా ఆకు పెద్దగానే అయిందనమాట. కూరలు కూడా ఏం లేవు కదా, ఏం ఆలోచించాలని ఆలోచించేదానికన్నా ఇది వండుకుంటే అయిపోతుంది కదా. మన ఇంటి కూర మనకు కొంచెం తిన్నా తృప్తిగా ఉంటుంది అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇది మనం మనం అన్ని చేతిలో తీసుకుందాం మెల్లంగా, ఎంత దాకా తీయాలో జాగ్రత్తతో తీసుకుందాం. ఇదంతా కూడా ఎందుకు వేస్ట్ కదా మనం వాడుకున్నాం, ఎందుకంటే మనకు ఇలా కొంచెం తక్కువ వచ్చింది కదా ఆకు, ఇది కూడా అంత పడితే ఇది కూడా కొంచెం మనకు హెల్ప్ అవుతుంది కదా మనకు కూర కూడా. మళ్ళీ చెట్టు కూడా అంతా నీట్గా అవుతుంది. ఇదంతా మళ్ళీ మంచిగా నీట్గా మళ్ళీ మొలుస్తుంది అనమాట. మళ్ళీ కొత్త కొత్త అంతా మొలుస్తుంది అనమాట. అప్పుడప్పుడు వస్తుంది. ఇంత కూర వెళ్ళిందండి. కొంచెం గొంతు బాగలేదు, జర ఇన్ఫెక్షన్ వచ్చింది కొంచెం, అందుకే అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం గొంతు అట్లా అవుతుంది. మన హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఇంత కూర అయిందండి మాకు. ఇది కొంచెం చూడండి ఎంత చెట్లు, చిన్న చెట్లు అన్నీ చిన్న చిన్న దగ్గర దగ్గర పెట్టేసాము. కొన్ని చెట్లే ఇవన్నీ చెట్లు మొలవలేవు. అప్పుడు అదొక చెట్టు అక్కడ అదొక తొట్లు అదొక తొట్లు మొలిసింది అనమాట. అందులో ఒకటే దాంట్లో పెట్టేసుకుంటే బెటర్ కదా అని ఇలా పెట్టాను. మనకు ఏరు కూడా వస్తుంది ఇదంతా, మనకు మళ్ళీ పక్కలో కూడా ఏరు వస్తుంది కొన్ని రోజులు అయినాక. ఇది కొంచెమైనా మనం వండేసుకున్నాం. ఇది పక్కన పెట్టేస్తాను.
ఇది తోటకూరనండి. తోటకూర చెట్టు కూడా ఆ రోజు నేను వీడియోలో పెట్టాను, ఒక వీడియో ఉంటుంది చూడండి మీరు, అందులో నేను పోస్ట్ చేశాను. అది తోటకూర పాలకూర ఇవన్నీ పెట్టాను కానీ అసలు విత్తనాలు కరెక్ట్గా మొలవలేవు. ఇది ఒకటే చెట్టు మొలిసిందనమాట. ఇది పెద్దగా అయింది, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు ఇదంతా మనం, ఎందుకంటే ఇదంతా వాడుకుంటాం కదా, లేతగానే ఉందనమాట. ఇదంతా సన్నగా కట్ చేసుకోవచ్చు ఇదంతా మనము. నేను ఇది మొత్తం కట్ చేస్తాను, ఎంతవరకు కట్ చేద్దామో చూద్దాము. మనకి ఇది బ్యాలెన్స్ ఉంటలేదు, ఎందుకంటే మస్తు ఎంత పొడవు అయిందని చూడండి, ఎంత కట్ చేశాను. ఇది నేను మస్తు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇది నిన్న మనం పెసరపప్పు శనగపప్పు వండేసుకొని వేసుకుంటే కొంచెం అయినా మనకు అవుతుంది. ఇప్పుడు వేయట్లేదు, పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా ఇట్లా చేశాను, దగ్గర చేశాను. ఇది ఒకటే చెట్టు ఇలా చూడండి, ఇలా అసలు చెట్లే లేవు, అది ఒకటే చెట్టు అట్లా. ఇది మళ్ళీ మనకు ఎగురేస్తుంది ఇదంతా ఉండని, ఎందుకు ఒక చెట్టు అయినా ఎందుకు పాడు చేసుకుందాం, మనకి ఇంటికే వస్తుంది కదా. చిన్నగా వండుకోవచ్చు, ఒక ఉల్లిగడ్డ కొద్దిగా అంత పెసరపప్పు అన్న శనగపప్పు అన్న వేసుకొని మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఏదన్నా వేసుకుంటే మనకు ఒక కొంచెం ఒక పూటకు మనిషి కొంచెం కొంచెం వస్తుంది, ఎక్కువ రాదు, కొంచెం వస్తుంది అనమాట ఇంత. ఇది కవర్లో పెట్టేస్తాను, నెక్స్ట్ తర్వాత కడుక్కుంటాను. ఇప్పుడు నాకు వంట పని ఉంది కదా, ఎందుకంటే వాడిపోయినట్టు అవుతుంది. నేను తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. మనం పప్పు పెట్టేసుకున్నాం, మనకి ఆల్మోస్ట్ మొత్తం పప్పు పప్పు మొత్తం ఉడికిపోయింది. ఇది కడిగి పెట్టేసుకున్నాను నేను పాలకూర. ఇప్పుడు కట్ చేశాను కదా, ఈ బండ మొత్తం కడిగేసాను. కడగలేదని అనుకోలేరు, ఎప్పుడు కడుగుతూనే ఉంటా బండ కడగడం, ఎందుకంటే నాకు ఎక్కువ బండ మీద కట్ చేసే అలవాటు. ఎందుకంటే కట్ చేసేది ఉంది కానీ అలవాటు లేదనమాట ఎక్కువ. ఎవరికి ఎట్లా అలవాటు ఉంటే అట్లనే ఉంటుంది కదా. కొంచెమే వెళ్ళింది మనది, పెద్దగా ఏం వెళ్ళలేదు, కానీ సరి సరిపోతుంది మనకి. చిన్నది మనకు కొంచెమైనా చాలు మన ఇంటిది. మనకి ఇంకా ఇంత అయితే బాగుండు కానీ మనకి అంత లేదు కదా. సరే మనకు ఓకే, మన ఇంటి కూర కాబట్టి మనకు కొంచెమైనా కొంచెం మనకు తృప్తిగా ఉంటుంది అనమాట. మనకు మందులు లేకుండా ఉంటుంది కదా జర. ఇది బయట ఎట్లయినా మందులు కొడతారు. ఇది పప్పులో వేసుకుందాము చూడు, ఇందులో వేసేసుకుందాం మనం. పెసరపప్పు చలవ కూడా మనకు మంచిది ఆరోగ్యానికి. కందిపప్పు ఇంకా కొంచెం వేడిగా మనకు ఇది పెసరపప్పు కొంచెం తగ్గింది. మనకు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం ఇందులో. ఇంకా కింద తాకైతే స్టవ్ అవుతుండే, పర్వాలేదు, మన దగ్గరకు వస్తుంది కాబట్టి ఏం కాదు. మనకు ఉడికి కూడా అందులో అందులో కలిసిపోతుంది కదా కూర. పచ్చిమిర్చి కూడా కడిగి వేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి మనం కడుక్కుందాము. నేను కారం వేయట్లేదు, పచ్చిమిర్చితోనే చేసుకుందాము, బాగుంటుంది ఆకుకూరలకు. ఇవి వేస్తాను, కారం ఉన్నాయి.
ఎందుకంటే గ్రీన్ కలర్ ఉన్నప్పుడు కారం ఉంటాయి అన్నమాట, మనం వైట్గా వచ్చినప్పుడు కారం ఉండవు. అవి ఎన్ని వేసినా వేస్టే. కడుక్కొని వస్తాను. మనం చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము, తొడిమలు తీసేసుకుందాము, ఈజీగా అయిపోతుంది మనకు కట్ చేసుడు కూడా. పెద్ద టైం కూడా పట్టదు. మన ఇంట్లో కూర ఉంటే మనకు ఎప్పుడైనా జర లేటుగా అయినా వండుకోవచ్చు. నాకు పొద్దున్న నుంచి ఎక్కడ సుధరించలేదు, ఏం వండాలో కూడా అర్థం కాలేదు. క్యాబేజ్ ఒకటే ఉంది, కూరగాయలు అయిపోయినాయి అని. సరే చెట్ల కాడికి పోయే పాలకూర గుర్తుకొచ్చింది. సరే ఈరోజు పాలకూర వండుకుందామని అనిపించింది. సరే ఇది చేసుకుందామని సన్నగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా ఉంటే మనకు కొంచెం మెత్తగా అవుతాయి కదా, మనం అన్నంలో కూడా ముద్దకు ముద్దకు మంచిగా వస్తాయి. పెద్ద పెద్దగా ఉంటే మనకి ఏరేసినట్టు ఉంటుంది. నేను పచ్చిమిరపకాయలు పచ్చిమిర్చి ఎన్ని పీసెస్ చేశానండి, ఇందులో వేసుకుందాము, బాగుంటుంది. మనకు కొంచెం కూర అయినా ఇన్ని పచ్చిమిరపకాయలు వేసాం కదా, సూపర్గా ఉంటుంది. మంచిగా మెత్తగా ఉడకని ఇంకా మనం కొంచెం ఉల్లిగడ్డ కూడా కోసేసుకుందాం అందులో. ఓకే, ఈ ఆనియన్ ఇప్పుడు మనం టిఫిన్ చేసుకున్నాం అనమాట. ఈ ముక్క మిగిలింది, ఇది కూడా మనం మంచిగా కట్ చేసి ఇది కడిగేస్తాను, పొట్టు తీసి కడుక్కుందాము. ఇందులో ఉల్లిగడ్డ వేస్తే బాగుంటుంది పాలకూరలో. మనకు ఉల్లిగడ్డ నూనెలో ఫ్రై చేయడం అవసరం లేదు, ఇందులో వేసుకుంటే అయిపోతుంది. ఇట్లా ముక్కలు చాలా పెద్ద పెద్దగా ఉండాలి, బాగుంటుంది. ఇవన్నీ వేస్తే ఎందుకు బాగుంటుంది, బాగుంటుంది. మనం పోపు పెట్టేసుకుందాం. ఒక దిక్కు కూర అవుతుంటే ఇంకో దిక్కు పోపు కూడా పెట్టేస్తాను. మనకు చింతపండు ఇందులో మనం చింతపండు వేయాలి కదా, ఎందుకంటే పాలకూర పప్పులో చింతపండు కంపల్సరీ వేయాలి. నేను నానబెట్టేసుకున్నాను. దీనికి మంచిగా దీనికి ఇది ఏమంటారు నార అంటారు కదా, నారాకు వచ్చి అంతా తీసి పెట్టింది నేను తీసి పెట్టుకున్నాను. ఒకసారి కొనుక్కున్నప్పుడు అంతా నీట్గా ఒకటేసారి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదంతా ఇందులో వేసుకుంటాను. చింతపండు రసమే కాకుండా కూడా ఇలా కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు రసం వేసుకోకుండా ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. మనం ఈజీగా చేసుకోవాలంటే ఇది మనం చింతపండు నానబెట్టి పిసికి చేసేవారు కదా, అది కొంచెం టైం పడుతుంది కదా. అన్నీ మనం నానబెట్టేసుకుంటే ఇందులో అన్నీ వేసుకోవచ్చు, పోపు చేసుకోవచ్చు, రెడీ అయిపోతుంది. మనకు తొందర కూడా ఉంటే కూడా అయితే ఇక్కడ మనం పోపు రెడీ చేస్తాను. ఇక్కడ సైడ్కి పెట్టేసుకుందాము. ఇక్కడ సైడ్కి పెడుతుంటే ఉడుకుతుంటుంది, పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. మనం ఇందులో ఎండు ఎండుమిర్చి వేస్తానండి, అన్ని వేసుకొని మనం పోపు పెట్టేసుకుందాం, ఒక్కొక్కటి అవసరం లేదు. నాకు ఆవాలు దొరకట్లేదు, మొన్న సామాన్ తెచ్చినాను, అన్ని ఎక్కడ పెట్టానో ఏమో దొరుకుతలేవు సామాన్ నాకు. అవన్నీ వెతకాలి, వెతికే వరకు కూడా టైం అవుతుంది, మనకు ఆకలి అవుతుంది. అవన్నీ ఎందుకులే అని ఆవాలతో మనకు జీలకర్ర అయితే ఉండాలి కంపల్సరీ.
ఆవాలు కూడా ఉండాలి కానీ నాకు దొరకట్లేదు. మొన్న తెప్పించిన పావు కిలో సామాన్లన్నీ ఎక్కడెక్కడ చదివినేమో దొరుకుతలేదు, లేట్ అవుతుందని నాకు కూడా అంత ఓపిక కూడా లేదు. ఇందులో నూనె పోసేసుకుందాము. మన ఇలా నేను ఎండుమిర్చి జీలకర్రనే వేసాను, ఆవాలు వేసేది ఉండే, ఆవాలు నాకు దొరకలేదండి, మీరు వేసుకోండి. ఇప్పుడు మనం పొయ్యి మీద పొయ్యి ముట్టించేసాను కదా, అది రెడీ అవుతుంటే మనం ఎల్లిపాయలు కూడా దంచేసుకుందాము. మనకి ఇక్కడ పప్పు ఉడుకుతుంది, ఇక్కడ పప్పు మంచిగా తొందరగా ఏమైనా కనిపిస్తుంది అనిపిస్తుంది కదా. మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. అల్లము ఎల్లిగడ్డ కొంచెం మనం బరకగా దంచి వేసుకున్నాను. మనం ఇందులో కొద్దిగానే పసుపు వేసుకుందాం. మనం పప్పులో వేసుకొని పెట్టి ఉడికించాను నేను, కొంచెం వేస్తున్నాను, కొద్దిగా వేస్తాను అంతే, ఎక్కువ వేయట్లేదు. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాము. మనం అందులో చింతపండు వేసుకున్నాం కదా, చింతపండు వేసుకున్నప్పుడు కంపల్సరీ కొంచెం అంత ఎక్కువ కొంచెమే వేసాను, బాగుంటుంది అనమాట. మనకు ఇది ఫ్రై అయిందంటే పక్కకు పెట్టేసుకుందాము. మనం ఈ స్టవ్ బంద్ చేసుకొని దీన్ని ఇక్కడ పెట్టేసుకుందాం. ఎక్కువ వైట్ తెల్ల గిన్నెలు మాత్రం ఎక్కువ వాడుకోకుండా, నేను కూడా వాడట్లేదు, ఈ రోజు పెట్టాను అంతే, నేను రోజు పెట్టాను. స్టీల్ స్టీల్ గిన్నెలైనా కుండలోనే వండేస్తాను. అందుకే నేను కూరలు వండేటందుకు కూడా నేను బాండీలు తెప్పించాను కదా. మనం ఇందులో మనకి ఎంత రెడీ అయిపోయింది చూడు, అన్నీ ఒకే దాంట్లో వేసేసినాం. పప్పు ఉడకబెట్టుకున్నాం, ఆకుకూరలు అన్నీ ఒకటే దాంట్లో వేసేసుకున్నాం, పోపు పెట్టేసుకున్నాం. సింపుల్గా నేను ఇలా కూడా చేసుకుంటాను. మనకు ఒక్కొక్కసారి పని చేయాలని ఆరాటం ఉంటుంది, ఒక్కొక్కసారి ఇష్టం ఉండదు పని మీద. అబ్బా పని కూర వండాలా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఎన్నో కూరలు చేసుకోవాలనిపిస్తుంది నాకైతే నాకైతే అనిపిస్తుంది అట్లా. ఇందులో మనం మనం సాల్ట్ వేయలేం కదా, ఇందులో సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. నేను అసలు సాల్టే వేయలేదు, నార్మల్గా తింటాను, సాల్ట్ తక్కువనే తింటాను. చూసుకొని వేసుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది. కారం మాత్రం వేయట్లేదు. కొంచెం మనం కొరియాండర్ కూడా వేసుకుంటాము. సిమ్లో పెట్టేస్తున్నాను. కొరియాండర్ కూడా కట్ చేసి, ఇది కొరియాండర్ కొంచెం పుదీనా ఇందులో వేసేసుకుందాం. కడిగి వేసుకుంటున్నాను. దించేసుకుందామండి. స్టవ్ బంద్ చేస్తున్నాను. మన కూర కూడా రెడీ అయిపోయింది.
చూడండి, నేను పాలకూర కొంచెం పాలకూరతో కూడా ఎంత మంచిగా చేస్తాను. ఇందులో వేసుకుంటున్నాను. మీకు ఇందులో వేస్తే అర్థమైపోతుంది. కొంచెం పాలకూరతోనైనా మన ఇంటి కూర కొంచెం వచ్చినా చాలు, మనకేం తక్కువ అయినట్టు ఏమనిపిస్తుంది, మంచిగా ఉంది, ఏమనిపిస్తుంది, మంచిగా ఉంది. మీకు ఏమైనా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మొత్తం పాలకూరతో మరీ మొత్తం గ్రీన్ కలర్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. బాగుందండి. ఒకసారి టేస్ట్ చూస్తాను, చూస్తూ తినాలనిపిస్తుంది నాకైతే. అందులో అందులో మనం పచ్చిమిర్చితో కదా చేసింది, సూపర్గా ఉంటుంది. అసలు నా మాటలో చెప్పలేను, నిజం అంత బాగుంది. ఈరోజు సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి. ఇలా ఈరోజు రెడీ చేశానండి మా ఇంట్లో కర్రీ. ఇది ఒకటి, ఈ కర్రీ ఒకటి చేశానండి. ఇది ఈరోజు మా ఇంటి పాలకూరతో ఇలా పప్పు వేసుకున్నానండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు మన ఇంటి కూరతోనని ఈ వీడియో అది అందుకే తీశానండి. కొంచెం పాలకూరని మనకు కూర రెడీ అయిపోయిందండి మా ఇంట్లో. అందరూ మా ఇంట్లో మా ఇంట్లో అందరికి సరిపోయేటట్టు అయింది ఒక పూటకు. ఈ రోజు వీడియో అయితేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.